దేశవ్యాప్తంగా పండగ వాతావరణం. ఎటు చూసినా ఏ నోట విన్నా శ్రీరామ నామస్మరణమే. ayodhyaలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. పల్లె పట్టణాలు తేడా లేకుండా శ్రీరామచంద్రుడు పూజలు అందుకుంటున్నాడు. ఆలయాల్లో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. విదేశాల్లో సైతం ప్రాణ ప్రతిష్ఠ వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నారు. వాషింగ్టన్ డీసీ, పారిస్ నుంచి సిడ్నీ దాకా అనేక ఆలయాల్లో ఓ పండగల ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
దాదాపు అరవై దేశాల్లో జానకి వల్లభుడిగా ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక ayodhya కాషాయమయమైంది. రామాలయంతో పాటు పరిసరాలను సర్వసుందరంగా ముస్తాబు చేశారు. దీపాలతో ayodhya నగరం వెలిగిపోతుంది. వేలాది మంది భక్తులతో ayodhya రోడ్లు కిక్కిరిసిపోయాయి. దేశం నలుమూలల నుంచి తరలివస్తున్న భక్తులతో అయోధ్యపుర వీధులన్నీ నిండిపోయాయి. కాషాయ జెండాలు, డప్పులు, రాముని పాటలతో భక్తులు సందడి చేస్తున్నారు. కోట్లాది మంది బాలరామయ్య కొలువుదీరే మధుర క్షణాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సందడి నడుమ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అభిజిత్ లగ్నంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మొదలు కానుంది. ఎనభై నాలుగు సెకండ్ల పాటు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ప్రాణ ప్రతిష్టలో పద్నాలుగు మంది దంపతులు పాల్గొననున్నారు. ఈ ప్రతిష్టాపనను కాశీకి చెందిన ప్రముఖ వేద ఆచార్య గణేశ్వర్ ద్రవిడ్, ఆచార్య లక్ష్మీకాంత దీక్షిత్ ఆధ్వర్యంలో నూట ఇరవై ఒకటి మంది వేద ఆచార్యులు నిర్వహిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో పాల్గొని రాముడి విగ్రహం కళ్లకు కట్టిన పసుపు వస్త్రాన్ని తొలగించి తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత స్వామివారికి హారతి ఇస్తారు. మంగళవారం నుంచి భక్తులకు బాలరాముడి దర్శన భాగ్యం కలగనుంది. కాగా ప్రాణ ప్రతిష్ఠ అనంతరం రామ్లల్లకు ముందుగా నివేదించే యాభై ఆరు రకాల భోగ్ ప్రసాదం ఇప్పటికే లఖన్పో నుంచి ayodhyaకు చేరుకుంది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ayodhyaలో రామజ్యోతి వెలిగించి దీపావళి తరహాలో ఘనంగా వేడుకలను నిర్వహిస్తారు. ayodhyaలోని సరయూ నది ఒడ్డున ఉన్న రామ్కీ పౌరి వద్ద ఐదు లక్షల దీపాలు వెలిగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. దీంతో పాటు దుకాణాలు, సంస్థలు, ఇళ్లు, ఇతర పౌరాణిక ప్రదేశాల్లో రామజ్యోతిని వెలిగించనున్నారు. ఇక ఇప్పటికే ayodhyaకు ప్రముఖుల తాకిడి మొదలైంది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్టకు ఏడు వేల మందికి ఆహ్వానాలు అందించారు. అతిథుల్లో నాలుగు వేల మంది స్వామీజీలు, యాభై మంది విదేశీయులు ఉన్నారు. సాధువులు, ప్రముఖులు ayodhyaకు చేరుకుంటున్నారు. వీఐపీల తాకిడితో ayodhyaకి వందకి పైగా చార్టెడ్ విమానాలు, పన్నెండు వేల మంది పోలీసులు, పదివేల సీసీ కెమెరాలు, ఏఐతో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. ఏదేమైనా కొన్ని దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్న రోజు రాని వచ్చింది. హిందువుల దశాబ్దాల కల నెరవేరింది.